Hi friends, this is Anusha. Welcome back to my channel. Friends, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక మసాలా పొడిని షేర్ చేయాలనుకుంటున్నాను. అదేంటంటే ఫిష్ మసాలా. మనం ఎప్పుడు ఫిష్ కర్రీ చేసుకున్నా మన ఈ మసాలాను ముందుగా రెడీ చేసుకుంటే ఫిష్ కర్రీ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఫిష్ కర్రీ చేసుకునే ముందు మసాలా చేసుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. ఈ మసాలాను కనుక మనం ఫస్ట్ ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నట్లయితే మనం ఫిష్ కర్రీని ఈజీగా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మసాలా తయారు చేయడానికి ఏమేమి కావాలో చూద్దాం. 1 కప్ ధనియాలు, 1 కప్ జీలకర్ర, పావు కప్ లవంగాలు, పావు కప్పు స్టార్ అనాస్ ఫ్లవర్, ఇంకా 5 to 7 దాల్చిన చెక్క. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుందాం. ఈ కడాయిలో 1 కప్ ధనియాలు వేసుకుని వాటిని మనం బాగా ఫ్రై చేసుకుని తీసుకుని పక్కన పెట్టుకుందాం.
వేగించుకున్నప్పుడు స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. హైలో ఉన్నట్లయితే ఈ మసాలాలు అనేవి మాడిపోతాయి, ఇంకా టేస్ట్ అనేది మారుతుంది.
అలాగే నెక్స్ట్ 1 కప్ జీలకర్ర వేసుకుని దాన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకుని తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇంకా లవంగాలు, ఈ స్టార్ అనాస్ ఫ్లవర్ రెండింటిని కలిపి మనం ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ మనం దాల్చిన చెక్క వేసి ఫ్రై చేసుకుందాం. ఈ దాల్చిన చెక్క కూడా ఫ్రై అయింది కదా, దీన్ని కూడా మనం ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకుందాం. వీటన్నిటిని ఫ్రై చేసుకుని తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే వీటిలో కనుక ఏదైనా కొంచెం కనుక మాయిశ్చర్ అనేది ఉంటే కనుక అది అనేది బయటకు పోతుంది. ఈ మనం చేసుకునే మసాలా పొడి అనేది పాడవకుండా చాలా మంచిగా ఉంటుంది. మనం ఎప్పుడు డైరెక్ట్గా ఏ మసాలా చేసినా సరే మనం ఎప్పుడు డైరెక్ట్గా వాటిని మనం మసాలా చేయకూడదు. ఒకవేళ మసాలా ఆ విధంగా చేసినట్లయితే ఇన్స్టెంట్గా చేసుకున్నప్పుడైతే ఆ విధంగా చేసుకోవచ్చు. దీన్ని మనం నిల్వ ఉంచుకోవడం కోసం చేసుకుంటున్నాం కాబట్టి దీన్ని మనం ఫ్రై చేసి మాత్రమే దీని మసాలా పౌడర్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. అన్నిటిని పూర్తిగా చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత ఈ యొక్క చిన్న దాల్చిన చెక్కని మనం ఒక చిన్న రోట్లో వేసుకుని కనుక చిన్న చిన్న ముక్కలుగా దంచుకుందాం. ఎందుకంటే ఇవి పెద్దగా ఉన్నాయి కదా, మిక్సీ పట్టేటప్పుడు కొంచెం ప్రాబ్లం అవుతుందని వీటిని నేను దంచుకుంటున్నాను. చిన్నగా ఉంటే మీరు దంచుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా మిక్సీ పట్టుకోవచ్చు. ఓకేనా? ఇవి బాగా పూర్తిగా చల్లారాయి కదా, పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసి దీన్ని మనం మిక్సీ పట్టుకుందాం. ఈ చూసారు కదా ఫ్రెండ్స్, మిక్సీలో వేసి నేను మిక్సీ పట్టి ఈ విధంగా తయారు చేసుకున్న మసాలా పొడిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక పెట్టుకుని స్టోర్ చేసుకున్నట్లయితే ఈ మసాలా పొడి అనేది మనకి 6 మంత్స్ వరకు ఫ్రెష్గా ఉంటుంది కదండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.